హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Chinni dress designers. ఈరోజు మీకు సైడ్ ప్లేటెడ్ కుర్తీని ఏ విధంగా స్టిచ్ చేయాలన్నది చూపిస్తానండి. ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ని ఒరిజినల్ పార్ట్కి అటాచ్ చేసుకుని కుట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకుని కుట్టుకుని రివర్స్ చేసుకోవాలండి. అదేవిధంగానే చూద్దాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకుందామండి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలండి. ముందుగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టక్స్ కుట్టుకోవాలండి. మనం కటింగ్ విధానంలో టక్స్కి మార్క్ చేసుకున్నాం కదా, ఆ టక్స్ని ఇప్పుడు కుట్టుకోవాలి.
బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి టక్స్ పెట్టుకున్న తర్వాత కటింగ్లో మనం మార్క్ చేసుకున్నాం కదండి, ఇది ఖర్చు కోసం, ఇది మెయిన్ పార్ట్ కోసం. ఈ పార్ట్లో మాత్రమే మనకి ప్లీట్స్ రావాలి. అది ఏ విధంగానో ఇప్పుడు చూద్దామండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇది బాటమ్ క్లాత్. ఇదిగోండి, మనం ఆల్రెడీ టక్స్ పెట్టుకుని ఉన్నామండి ఇక్కడ. ఆ టక్స్ వరకు నార్మల్గా కుట్టు వేసుకోవాలండి. అక్కడ వరకు నార్మల్గా కుట్టు వేసుకున్నానండి. ప్లీట్స్ ఇక్కడ నుండి మనం మార్క్ చేసుకున్న ఈ ప్లేస్ వరకు ప్లీట్స్ పెట్టుకోవాలండి. అది ఎలాగో చూద్దాం. ఇదిగోండి, ఇలా ఇలా ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుని కుట్టుకోవాలండి. ఇక్కడ వరకు కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి ఈ మార్క్ వరకు ప్లెయిన్గా మళ్ళీ కుట్టుకోవడమేనండి. ప్లెయిన్ కుట్టు వేసుకోవాలి అంతే, ప్లీట్స్ ఏం పెట్టుకోకూడదు, ప్లెయిన్ కుట్టు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టిన ఇక్కడ నుండి మళ్ళీ మనం మార్క్ చేసుకున్న ఈ 2 ఇంచుల కంచు వరకు ఈ పార్ట్ వరకు మాత్రమే మళ్ళీ ప్లీట్స్ పెట్టుకోవాలి. ఈ ప్లీట్స్ వచ్చేసి అటువైపు తిరిగి ఉండాలండి. ఈ ప్లీట్స్ వచ్చేసి మనం ఇటువైపు కుట్టుకున్నాము. ఇప్పుడు ఇక్కడ కుట్టే ప్లీట్స్ వచ్చేసి అటువైపు తిరిగి ఉండాలండి. ఇలా ఇలా అటువైపుకి తిరిగి ఉండాలి. ఈ విధంగా ప్లీట్స్ని రెడీ చేసుకోవాలండి రెండు పార్ట్స్కి కూడాను. ఇప్పుడు భుజాలు జాయింట్ చేద్దామండి. రెండు వైపులా భుజాలు జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ని కుట్టుకోవాలండి. అది ఏ విధంగానో ఇప్పుడు చూద్దాము. హ్యాండ్స్ని జాయింట్ చేసుకుందామండి. మధ్య నుండి జాయింట్ చేసుకుందామండి, కరెక్ట్గా వస్తుంది.
రెండు వైపులా హ్యాండ్స్ జాయింట్ చేసేసుకున్నామండి. హ్యాండ్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుని ఇక్కడ నుండి మనం ఖర్చు ఎలా 2 ఇంచుల ఖర్చు ఎలా అయితే పెట్టుకున్నామో చివరి వరకు కూడా మనం స్టిచ్ వేసుకోవాలండి, జాయింట్ వేసేసుకోవాలి. మనం 2 ఇంచుల ఖర్చు పెట్టుకున్నాం కదండి, ఆ ఖర్చుని మార్క్ చేసుకుని దాని ప్రకారంగా కుట్టు వేసుకోవాలి, జాయింట్ వేసుకోవాలి. దాని పక్కనే ఇంకొక కుట్టండి, పాదం గ్యాప్ తోటి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా మరొక వైపు కూడా కుట్టుకోవాలండి. సైడ్ ప్లీటెడ్ కుర్తి కుట్టడం కంప్లీట్ అయ్యిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ని ఆల్ మోడ్లో ఆన్ చేసి పెట్టుకోండి. Thank you.